శ్రీ షిరిడి సాయిబాబా ఆశీర్వాదం ఎప్పుడూ మీతో ఉండాలి. మీకు ప్రతిరోజు సంతోషంగా మంచిగా గడవాలి. ప్రతి పెద్ద కథకి ఒక ఆరంభం ఉంటుందిగా, అలా సాయి సచ్చరిత్రం కూడా శ్రీ షిరిడి సాయిబాబా జీవితం, ఆయన చెప్పిన మంచి బోధనలు ఇక్కడ నుంచే మొదలవుతున్నాయి. చాలా సంవత్సరాల క్రితం మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామం షిరిడి. అక్కడ సాయిబాబా సాదాసీదాగా జీవించేవారు. కానీ ఆయన జీవితం సాధారణం కాదు. అది మనకి నమ్మకం, భక్తి, సహనం నేర్పించే ఒక ఆధ్యాత్మిక మార్గం. ఈ పుస్తకాన్ని రాసిన హేమాడ్‌పంత్ మొదట బాబాకి నమస్కరించి మొదలు పెడతారు. ఆయన చెప్తారు, సాయిబాబా అంటే సగుణ బ్రహ్మమే, పరమాత్మ మనిషి రూపంలో కనిపించినట్టు. ఆయన సాయిబాబాని ఇలా పోలుస్తారు: అలసిపోయిన వాళ్ళకి నీడనిచ్చే పెద్ద చెట్టులాగా, కరుణతో నిండిన సముద్రంలాగా, ప్రేమతో కాపాడే తల్లిలాగా. ఈ పుస్తకం ఎలా రాయబడిందో తెలుసా? హేమాడ్‌పంత్ తనంతట తను రాయలేదు, బాబానే లోపల నుంచి ప్రేరేపించారు. నా కథలు రాయి, నమ్మకంతో వినే వాళ్ళకి నా ఆశీర్వాదం దొరుకుతుంది, నా మాటలు వారికి మార్గదర్శకంగా ఉంటాయి. అందుకే ఈ రచన మొదలైంది. కానీ కళాన్ని నడిపించింది బాబా శక్తే. సచ్చరిత్రం రాసే సమయంలో హేమద్ గారికి ఒక అంతరంగ బలం తోడైందని చెప్తారు. అలాగే నాకు కూడా ఈ కథలు వీడియోల రూపంలో మీకందరికీ చెప్పాలని ఒక శక్తి తోడుగా ఉందని అనిపిస్తుంది. ఇక మీదట ప్రతి గురువారం నేను Beyond the Epic ఛానల్లో బాబా యొక్క అద్భుతమైన అధ్యాయ కథలు చెప్పబోతున్నాను. మీరు కూడా నాతో కలిసి బాబా ఆశీర్వాదం ఆనందించండి. అందుకే బియాండ్ the ఎపిక్లో జాయిన్ అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.